హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ముందుగా అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఇదైతే మనకి ఈరోజు థర్స్డే కదండి, ఇది ట్యూస్డే లాగనమాట. ఇంకా మార్నింగ్ అయితే మోటార్ ఆన్ చేద్దాం కదా అని చెప్పేసి డామ్ మీదకి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు కూడా వర్షం అయితే మాత్రం చాలా ఎక్కువ పడుతుందండి. అక్కడ టైం చూసారు కదా, ఇక్కడ టైం అయితే 10 ఇలాగ అవుతున్నట్టు ఉందండి. అయినా సరే ఎంత మబ్బుగా ఉందో చూసారు కదా, చీకటిగా ఈవినింగ్ టైంలో అనిపిస్తుంది మనకి. మోటార్ ఆన్ చేసేసి వచ్చేసాను. ఇంకా తర్వాత కాయగూరలకు వెళ్దాం కదా అని చెప్పేసి బయటికి వెళ్ళాను అనమాట. ఇప్పుడు కూడా వర్షం అయితే చాలా ఎక్కువ పడుతుందండి. తుఫాన్ అయితే ఉందంట వైజాగ్లోని. వైజాగ్లోనే కాదండి, చాలా చోట్ల కూడా వర్షం చాలానే ఎక్కువగా పడుతూనే ఉంది. ఈ ఇయర్ అయితే చాలా ఎక్కువ తుఫాన్లు ఉన్నాయని ఎప్పుడు కూడా న్యూస్లో తుఫాన్ తుఫాన్ అనే అంటున్నారు. కాబట్టి బయటకు అది వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ఇంట్లో కూడా మ్యాక్సిమం వేడి నీళ్ళు తాగే విధంగా చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ వైరల్ ఫీవర్స్ అవి చాలా ఎక్కువగానే వస్తూ ఉంటున్నాయండి. కాబట్టి కొద్దిగా హెల్తీగా అలాగే కొద్దిగా జాగ్రత్తలు అయితే కొంచెం ఎక్కువ తీసుకోండి. చెప్పాను కదా మా హస్బెండ్కి బాగాలేదని, ఇప్పటికైతే 20 డేస్ అయిందండి, ఇంకా తగ్గలేదనమాట. అందుకని మనం కొద్దిగా పత్తంకి కూరలు పెట్టాలి కదా, అందుకని చెప్పేసి ఆనపకాయ తెచ్చాను. అలాగే దొండకాయ, అరటికాయ తీసుకొచ్చానమాట. మొన్నటి నుంచి అయితే బీరకాయలు తీసుకొస్తున్నానని చెప్పేసి ఇంక బీరకాయ తీసుకురాలేదు ఈసారి. ఇదైతే మా డాబా మీద అయితే తోటకూర అయితే కొద్దిగా కాసిందండి, అదైతే తెచ్చామన్నమాట. తెచ్చి దాంతో అయితే కొద్దిగా ఫ్రైలా చేసి పెట్టాను తనకి. అంటే ఒకే ఒక ఎండుమిర్చి వేసి కొద్దిగా ఎక్కువ జీలకర్ర వేసి వెల్లుల్లి ఉంటుంది కదండి, వెల్లుల్లి కూడా ఎక్కువ వేసి తోటకూర ఫ్రై అయితే చేశాను. ఒక పక్క అయితే రైస్ అయితే పెట్టేశానండి. ఒక 2-3 సార్లు అయితే బాగా వాష్ చేసాను. మనకి ఇంట్లోదే కాబట్టి బాగుంటుందండి, ఆకైతే ఏం పాడవలేదు, నీట్గా ఉంది. బయట తోటకూర కొందాం అంటే అస్సలు బాగోట్లేదు అనమాట. ఎందుకంటే వర్షాలు పడినప్పుడు ఆకుకూరలు మ్యాక్సిమం పాడైపోతాయి కదండి. ఇంక ఇది మనకి డాబా మీద ఇంటి మీద కాబట్టి ఆకులు కొనుక్కుని అయితే చింపాము, బాగానే ఉన్నాయి. ఇక్కడైతే పెరుగు అయితే తోడుపెట్టానండి. ఇంకా అది పెరుగు తోడుకుందా లేదా అనేది చూస్తున్నాను అనమాట.
నా వీడియో కనుక మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం కనుక అయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే తనకి కుడుము అయితే పెడుతున్నాను అనమాట. ఇంక ఇదైతే ఈవినింగ్ అండి, నైటు తనకి 6:30కి ఇలాగా డిన్నర్ పెట్టేస్తున్నాను. కుడుము అయితే కొద్దిగా బాగా చలవ చేస్తుంది కదా, అందుకని చెప్పేసి కుడుము అయితే పెడుతున్నాను. ఆవిరి కుడుము అంటారు కదా, అలాగా. అయిందా లేదా అని అయితే ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా నేను చాక్ పెట్టి చెక్ చేసుకుంటాను కదండి, అయిందా లేదా అనేది నాకు అదే అంచనా అనమాట, మామూలుగా అయితే తెలీదు. ఇక్కడైతే చట్నీ కూడా చేస్తాను. కొద్దిగా పల్లీ చట్నీ కావాలంటే కొద్దిగా పల్లీలు, కొద్దిగా పుట్నాల పప్పు వేసి వెల్లుల్లి అది వేసి చట్నీ అయితే చేస్తాను ఇంకా తన వరకును. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి, బుధవారం అనమాట. బుధవారం మార్నింగ్ ఏంటనంటే మళ్ళీ బయట పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత బయట అంతా క్లీన్ చేసేసి ముగ్గది అన్నీ పెట్టేసుకొని ఇల్లు అది అంతా ఊడ్చేసాను అనమాట. ఇంక తర్వాత మళ్ళీ తనకి మార్నింగ్ tiffin పెట్టాలి కదా బేగా ఎర్లీగాను, అందుకని చెప్పేసి ఇక్కడైతే టమాటీ చట్నీ చేస్తున్నాను అనమాట. పప్పు చట్నీలు అవి ఎక్కువ తీసుకోకూడదు కదా, అందుకని టమాటీ చట్నీ అయితే చేస్తున్నాను. అంటే టమాటీ చట్నీ అని అంటే వాటర్లా ఉంటుందండి, ఇది లిక్విడ్లా ఉంటుంది అనమాట. టమాటీలను ఒక 4 టమాటీలు ఇలా తీసుకున్నాను. ఆ టమాటీలని మనం వాటర్లో వేసేసి ఉడికించేయాలి. ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ పట్టేసుకోవాలండి. తర్వాత మిక్సీ పట్టిన తర్వాత దాన్ని ఒక గిన్నెలో వేసుకొని అందులో వాటర్ వేసుకొని కొద్దిగా చూసారు కదా చాలా తక్కువ కారం వేసుకొని అలాగే ఉప్పు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని మరిగించుకోవాలి. తర్వాత దాన్ని పోపు పెట్టేసుకోవడమేనండి. కొద్దిగా నోటికి కమ్మగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే వర్షం అయితే చాలా ఎక్కువగా పడుతుందండి, అస్సలు అయితే నాన్ స్టాప్గా పడుతుంది నైట్ నుంచి కూడాను. ఈరోజు దసరా కూడా కదా, మీరందరూ కూడా దసరా అనేది ఏ విధంగా చేసుకున్నారనేది కామెంట్ చేయండి. ఇక్కడ పోపు పెట్టడానికి వెల్లుల్లి అయితే దంచుతున్నాను.
ఈరోజు మనకి అమ్మవారిని అయితే రాజరాజేశ్వరి దేవిగా అయితే అలంకరిస్తారండి ఈ నవరాత్రుల్లోని. ఇంకా మనకి లాస్ట్ రోజు కాబట్టి, చివరి రోజు కాబట్టి అమ్మవారిని రాజరాజేశ్వరి దేవిగా అయితే అలంకరిస్తారు. మనకి టెంపుల్లో మ్యాక్సిమం అన్ని టెంపుల్లో కూడా ఈరోజు అదే ఎక్కువ అవతారం ఉంటుందండి. ఇక్కడ మధ్యాహ్నం లంచ్లోకి దొండకాయలు కట్ చేస్తున్నాను అనమాట, క్లీన్ చేస్తున్నాను. దొండకాయ కర్రీ చేద్దాం కదా అని చెప్పేసి. ఎందుకంటే దొండకాయలని వెంటనే క్లీన్ చేయడం అవ్వదు కదండి, ఒక 2-3 సార్లు అయినా సరే కడిగి వాష్ చేసుకోవాలి. అలాగే వాటర్ వేసేసి కొద్దిసేపు ఉంచాలి, ఎందుకంటే దానిపైన కొద్దిగా జిడ్డుగా అది అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి వాటర్ వేసేసి ఒక 10 నిమిషాలు అయితే ఉంచాను. ఒకసారి వాష్ చేసేసి మళ్ళీ ఒకసారి మళ్ళీ వాటర్ అయితే పెట్టేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. కొద్దిగా ఒంట్లో ఇలాగా నోటికి కమ్మగా ఉండాలి అని అనిపించినప్పుడు, ఏదైనా ఫీవర్గా ఉన్నప్పుడు ఈ టమాటీ రసం అయితే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది అనమాట. సింపుల్గా చేసుకోవచ్చు, నోరు కూడా కమ్మగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే మిషన్లో అయితే బట్టలు ఆన్ చేశానండి. కొద్దిగా ఎండ వచ్చిందనమాట ఉదయాన్నే, నిన్న ఉదయాన్నే ఎండ వచ్చింది. కానీ బట్టలు ఆరబెట్టిన తర్వాత మళ్ళీ మబ్బు వేసిందండి. మళ్ళీ వెంటనే ఈవినింగ్ 3 వరకు అయితే మబ్బుగానే ఉంది. తర్వాత అయితే కొద్దిగా వర్షం పడింది, మళ్ళీ ఆగిపోయింది. ఇంకా ఈరోజు మా నైట్ నుంచి అయితే అదే నిన్న నైట్ నుంచి అయితే మాత్రం ఇంకా అలా వర్షం పడుతూనే ఉంది. కొన్ని దుప్పట్లు బెడ్షీట్లు ఉన్నాయి కదా అని చెప్పేసి మిషన్ ఆన్ చేశాను అనమాట.
ఇడ్లీ అయితే ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసేసానండి, పక్కన పెట్టేశాను. ఇంక ఇడ్లీ అయితే పెట్టేద్దాం కదా అని చెప్పేసానికి ఇంకా పోపు అయితే పెట్టేస్తున్నాను. రసం కూడా మరిగిపోయింది. ఆవాలు అయితే అయిపోయాయి అనమాట. మళ్ళీ ప్యాక్ కట్ చేసేసి అందులో అయితే వేసుకుంటున్నాను. దాని నిండా వేసినవి మిగిలిన మళ్ళీ ప్యాక్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను. కారం అది ఎక్కువ తినొద్దు అని అన్నారండి, అందుకని ఎక్కువ వేయట్లేదు అనమాట.
ఇంక ఈ గిన్నెలో అయితే ఇడ్లీ వేసేసానండి. ఇడ్లీ వేసేసి దానిపైన అయితే ఈ టమాటా రసం అయితే వేసేసాను అనమాట. వేసేస్తే మనకి చాలా బాగుంటుంది అనమాట, సాఫ్ట్గా ఉంటుంది, మనకి తినడానికి పుల్ల పుల్లగా ఉంటుంది అనమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.